మాజీ ఐఏఎస్ బీఆర్ఎస్ పార్టీ నేత నాయకుడు మరిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే కీలక వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. రేవంత్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉద్దేశించి కీలక మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే టీచర్ డిఎస్సి అభ్యర్థులు ఒక 2-3 నెలలు పరీక్షను పొడిగించాలని చెప్పి ధర్నా చేస్తూ ఉన్నారో వాళ్ళ పట్ల అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. మరి చదువు అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు, మీరు ప్రతిదీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంగానే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ధర్నా చేస్తున్నటువంటి నిరుద్యోగులందరినీ కూడా వాళ్ళని రౌడీలు లేకపోతే కిరాయి మనుషులు అని చెప్పేసి అంటా ఉన్నారు. గతంలో మరి రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిరుద్యోగులు అప్పుడు కూడా ధర్నా చేసినప్పుడు రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన వెంట నిరుద్యోగులు తీసుకుపోయారు కదా, మరి వాళ్ళంతా కూడా కిరాయి మనుషులేనా? ప్రతిదీ మీకు వ్యాపారం లాగే కనపడతా ఉన్నది. ఇక ప్రత్యేకంగా నిరుద్యోగులు చదువునికి ఉద్యోగాలకు సంబంధించిన అంశాలను కూడా బిజినెస్ పరంగానే చూస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎద్దేవా చేస్తా ఉన్నాడు. ఇక ఎప్పుడు మీ పక్కన ఉండేటటువంటి రియాజ్ని అడగండి, చెప్తాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే ఏంటిదో ఆయన చెప్తాడు. ఎన్నో కోచింగ్ సెంటర్లు ఇక్కడ ఫ్రీగా కోచింగ్ సెంటర్లు నిర్వహిస్తూ ఉన్నాయి. ఇదే అశోక్ సార్ కూడా డిఎస్సి అభ్యర్థుల గురించి కావచ్చు కాక, లేకపోతే గ్రూప్ 2 అభ్యర్థుల గురించి కావచ్చు కాక, వీళ్ళందరి గురించి కూడా ఆయన ఫ్రీ కోచింగ్ సెంటర్లు వెచ్చిండు. నేను కూడా ఒక కోచింగ్ సెంటర్ నడిపిస్తా ఉన్నా. పక్క రాష్ట్రంలో వేలకు వేలు లక్షల లక్షలు దోచుకుంటున్నారు తప్ప కోచింగ్ సెంటర్ల పేరుతోటి తెలంగాణ రాష్ట్రంలో అంత పరిస్థితి లేదు. మీరేమో మాట్లాడితే కోచింగ్ సెంటర్లో కావాలని చెప్పి కోచింగ్ సెంటర్లో కావాలని చెప్పి చేస్తా ఉన్నారు. అంతగనం ఎవరు ఇక్కడ వసూలు చేయట్లేదు. నిరుద్యోగుల పట్ల ఇగో వాళ్ళ అభ్యర్థన అర్థం చేసుకొని 2 లేదా 3 నెలలు మాత్రానికి ఎగ్జామ్ను వాయిదా వేయాలి. కానీ వాయిదా వేయమల్లని ఇష్టం వచ్చినట్టు మాటలు చేయడం సరికాదు. మరి పక్క రాష్ట్రంలో కూడా 1:100 ఏదైతే ఉందో నిష్పత్తి, అది పెట్టినప్పుడు మరి ఇక్కడ ఎందుకు పెట్టలేకపోతా ఉన్నారు? అదే నిష్పత్తిని ఇక్కడ కూడా కొనసాగించవచ్చు కదా అనేటటువంటి మరి మాటలు అయితే మాత్రం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తా ఉన్నాడు. మీరు కూడా ఇదే పని చేసిర్రు కదా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంటే అప్పుడు మీరు కూడా నిరుద్యోగంగా రెచ్చగొట్టినప్పుడు మరి వాళ్ళు కిరాయి మనుషులు అవుతారా? వాళ్ళు నిరుద్యోగులు కాదా? ఇవాళ మాత్రానికి కిరాయి మనుషులా అని చెప్పి క్లియర్గా గుర్తు చేస్తా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, డిఎస్సి అభ్యర్థుల విషయంలో మాత్రానికి మీరు తప్పుదోవ పోతా ఉన్నారు. కరెక్ట్ విషయం మీరు చేస్తలేరు. డైరెక్ట్ నిరుద్యోగుల్నే పట్టుకొని వాళ్ళని కిరాయి మనుషులు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అని అంటే వాళ్ళ ఆత్మ గౌరవాన్ని ఇగో మీరు కించపరుస్తూ ఉన్నారు. వాళ్ళ ఆత్మ గౌరవాన్ని కించపరుస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే మీరు వాళ్ళకి క్షమాపణలు చెప్పాలి. సరే, ప్రతిపక్ష హోదాలు అంటే ఇవన్నీ పక్కగా పెట్టండి, వాళ్ళు ఎంతైనా రెచ్చగొడతారు. కానీ మీరు మాట్లాడే మాటలు కూడా సమంజసంగా లేవు. కాబట్టి వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పి 2 లేదా 3 నెలలు మాత్రానికి డిఎస్సి ఏదైతే ఉందో ఇగో దాన్ని పొడిగించాలని చెప్పి కూడా నిరుద్యోగుల పక్షాన నిల్చొని ఈ వేదిక మాట్లాడుతూ ఉన్నది.